India News Telugu కి స్వాగతం. నా పేరు సుమలత. కాంగ్రెస్ పార్టీ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు కర్రె వెంకటయ్య పార్టీ నాయకులపై ఈ రోజు కాంగ్రెస్ పార్టీ యాదగిరిగుట్ట పట్టణంలో ర్యాలీ తీసి వారి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ప్రత్యేకంగా కర్రె వెంకటయ్యపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కోళ్ల దొంగ, మోటార్ల దొంగ, గంధం చెక్కల దొంగతనాలకు పాల్పడిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ పైన మా నాయకుడు మాట్లాడినా నీవు తగిన బుద్ధి చెప్తావని వాళ్ళు హెచ్చరించారు.
అని చెప్పేసి ఈ రోజు ఒక పెళ్లికి హరీష్ రావు వస్తున్నాడని ఆయన దృష్టి పడాలని చెప్పేసి ఊరూరికి ఇష్టం లేకున్నా కూడా ఒక 10 మందికి తాపించి తీసుకొచ్చి వాడు ఇష్టం ఉన్నాడు తాగి ఆ బీర్ల ఐలన్న గారి మీద ఒర్రడం జరిగింది. బీర్ల ఐలన్న గారిని విమర్శించే అధికారం ఆ శక్తి వీనికి లేదు, ఆ స్థాయి కూడా సరిపోడు. ఎందుకంటున్నానంటే వీడు మరీ ప్యూర్ ఇవాళ వందల కోట్లు సంపాదించిన చెప్తున్నారు. వీడు బీర్ల ఐలన్న గారి తాత తాన వీని అయ్యా 20 ఏళ్ళు జీతం ఉన్నాడు.
కొద్దిగా సైడ్ జరు, కొద్దిగా సైడ్ జరు,
ఇది మీ ఎవరికి తెలియదు. బీర్ల ఐలన్న గారి తాత దగ్గర వీడు 20 ఏళ్ళు జీతం ఉండి కొన్ని రోజులు పుట్టగంజుకుంటే తర్వాత జీతం ఇచ్చారు. వీడు ఇంక మా కులం మేము కూడా కుర్మాసే, కులం లేదు, 20-30 ఏళ్ళు కులం లేదు. వాడు ఏంటంటే ఆ దొరలు ఇంట్లో అన్ని బాడుగుడు పనులు చేసుకుంటూ అన్ని పంచాయతీలు పెట్టించేదాన్ని కుర్మలు వీని వెలివేసారు. 20 ఏళ్ళు వారి బోనమే రాలేదు, మా బీరప్ప కాడికి బోరం కూడా రాలేదు. వీడు ఈ మధ్యన డబ్బులు సంపాదించి వీనికి 10 ఆనికి 10 ఇచ్చా మా కుటుంబాలు అందరు కాలు మొక్కుతూనే వీని పెళ్లి అయింది. వీనికి పిల్లలు ఇష్టం కూడా లేడు ఒకప్పుడు. ఆ పెళ్ళాం కూడా వీని దయచేసి రోజు ఇంటికాడ రోడ్డు మీద రోకల బండలతో కొట్టిన రోజులు కూడా ఉన్నాయి, పెళ్ళాం మొబైల్ కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. అదేవిధంగా వీడు ఏదో ఉద్దేశంతో వీడిని నేను వీడిని కాదు, ఖచ్చితంగా మహేందర్ రెడ్డి గారు నువ్వు ఏదైనా ఉంటే నీకు 80% మా కుర్మాస్ ఓట్లేసినాం, నీకు బీసీలతో పాటు మా కుర్మాస్ కూడా నీకు 80% ఓట్లేసి నీకు గెలిపించినాం.
కొద్దిగా అట్లా నిలబడరా, ఫోటో తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అట్లా నిలబడరా.
మా బీర్ల గారికి వచ్చి 150 చెర్లు నింపి మంచి పేరు తెచ్చుకొని ఊర్లలో మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో మా క్యాస్ట్ నుంచి వీనితోటి దొంగను పట్టుకొని, వీడు పుస్తల దొంగ, వీడు గంధం చక్కెర దొంగను పట్టుకొని నువ్వు ఒరిపిస్తున్నావు. వీనికి మూడింది, వీనికి స్టార్ట్ అయింది, ఇక్కడి నుంచి టార్గెట్ స్టార్ట్. వీడు ఎట్టి పరిస్థితిలో కూడా వీని ఏడ కూడా మళ్ళా వరినాక వాడు నాలుగే వస్తాడు. నాలుగే వస్తే ఇదే రోడ్డు మీద ఇప్పుడు బొమ్మలు తెచ్చినాం, వాడినే దొక్కుతాం మేము పండబెట్టి. మాకు అంత శక్తి లేదా? మేము అధికారంలో ఉండి అన్ని పార్టీలకు మేము మా ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్న ఐలన్న గారు ఏమన్నాడు అంటే ఇంట్లో వచ్చినా కూడా పేదోడు ఎవరున్నా మీరు పార్టీగా చూడకూడదు అని చెప్పిండు మాకు.
జై జై విజయ్.
మీ కార్యక్రమం మీ గవర్నమెంట్ ఇండ్లు రాలేదు, పథకాలు రాలేదు, అసలు వర్కే జరగలేదు. మీ మహేందర్ రెడ్డి అసలు భక్తిగా సంపాదించి ఐదుగురు తోటి బలవనికే సరిపోయారు, వాళ్ళు సంపాదించుకొని తప్ప ఎవరికి ఏం జరిగింది, ఏం మేలు జరిగింది? సిగ్గుండాలా మీకు? 50,000 ఓట్లతో ఓడిపోయిన మహేందర్ రెడ్డి గారు, నువ్వు అంటే దొంగను తయారు చేసింది నువ్వు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, నువ్వే దొంగను తయారు చేసినావు.
నువ్వు తయారు చేసి అలా బీర్లైనా తిప్పించే శక్తి నీకెక్కడిది? బీసీలు అందరూ తలుచుకుని ఇవాళ బీసీ రాజ్యం కావాలని బీసీలతో కొట్లాడుతున్నారు. ఇంకా నువ్వు మళ్ళీ ఎమ్మెల్యే అయితే కలలు కంటున్నావు. నువ్వు రాలేదా? నీ ముగ్గురు ఫామ్ హౌస్లు ఎక్కడిది? నువ్వు డొక్కు స్కూటర్ మీద తిరిగినావు. మేము చిన్నగా ఉన్నప్పుడు నా పెళ్లికి వచ్చినాడు కూడా ఆయన డొక్కు స్కూటర్ మీదనే వచ్చిండు. మరి నీకు పెట్రోలే మంది పోసినా నువ్వు ఇలా ఇంత ఆస్తులు ఎట్లా సంపాదించినావు? బీర్లైన గారికి అధికారం ఎమ్మెల్యే కాకముందుకు ఆయన ఎంత ఆస్తుందో బహిరంగ చర్చ కూర్చున్నాం. నీకు ఎమ్మెల్యే కాక ఏముందో బహిరంగ చర్చ కూర్చున్నాం. దమ్ముంటే రా, గుట్ట గ్రామ పంచాయతీ లేకపోతే గుట్ట ఏడో నడి నడి రోడ్డు మీద నువ్వు కూర్చొని మాట్లాడదాం. కానీ నువ్వు సాటికైనా వండుకొని నీకు శాత కాక నీకు శాత నువ్వు ఎన్నడూ నువ్వు జనంలో తిరిగిందే లేదు, ఎవరి పెళ్లి పోయింది లేదు. ఇలా పోయాడా ఓ చాలా చెప్తున్నా అన్న, ఎప్పటి పెళ్లికి పైసలు వేయలేక తను 5,000 ఇచ్చిపోయినా అని చెప్తున్నాడు. నీ పైసలకు నువ్వు అడ్డగోలు సంపాదించినావు, దొంగతనంగా సంపాదించినావు, ఆ వెంకటిగాడు సంపాదించినావు, నువ్వు సంపాదించినావు. మీరు సంపాదించుకోరు, ఇక మంచిగా వండుకోరు. ఇంకా మీకు ఎవడు మీకు జనం పిలుస్తురా? మిమ్మల్ని ఎవరు చెప్తున్నాడు? మీకు దమ్మలేదు. మీకు దమ్ముంటే రేపు స్థానిక సంస్థల్లో గెలిచి చూపిరు. మీరు గుద్దలు దమ్ముందేమో. ఆడి కర్రెంకటి కానీ ఒక్కడే చెప్తున్నా, ఏదో నలుగురు వేసుకొని ఏదో తిరగడం కాదు. ఒక్క పిలిపిస్తే మేము 1000 మంది వస్తాం. ఈ రోజు కావాలనుకుంటే మేము మండలం మొత్తంలో దిగాలంటే దిగుతాం. మేము మాకు శక్తి ఉంది, మేము చేయగలుగుతాం. నువ్వు ఏదైనా చేయాలనుకుంటే నీ మహేందర్ రెడ్డి ఇంటికాడ చేయి. ఆ మహేందర్ రెడ్డి ఈయన అదేవిధంగా గతంలో వీడు చాలా చాలా అరెస్ట్గా చేసిండు. మన ఊర్లో వీడు రోజు క్యాసినో పోతాడు. వీడు క్యాసినో ఆడేటోడు. నీ పాటే మూడు ముక్కలు అవుతుంది. ఇప్పుడు నువ్వు మూడు ముక్కలు ఆట అన్నట్టు వాడు గో పోయి క్యాసినో ఆడతాడు రోజు పోదాన్ని తీసుకుపోయి. నీ పాటే మూడు ముక్కలు అవుతుంది, నీకే పదవి వస్తుందిరా. ఇంకా నువ్వేం పీకే ఉంది? నువ్వు ఏడ నిలబడ్డా ఏడున్నా ఎదుర్కోనికి సిద్ధంగా ఉన్నావు. నీ ఆటలు జావే బిడ్డ. ఈ కాంచె నీకు టార్గెట్ మొదలైంది. నీకు వినాశకాలే విపరీత బుద్ధి. ఐలన్న సాధు జంతువు లాంటి వాడు. ఐలన్న మీద అనే అధికారం నీకు లేదని నేను తెలియజేస్తున్నాను.
పాత్రికేయులకు, మరి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకి, నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నా తోటి సహోదరి మనులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే, మొన్న నల్గొండలో జరిగినటువంటి ఒక మీటింగ్లో కేటీఆర్ గారు చేసినటువంటి ఒక స్టేట్మెంట్ మీద మా ఆలేరు నియోజకవర్గ ఐలయ్య గారు వాళ్ళు కూడా ఒక మెసేజ్ చేయడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకొని నిన్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిన్న యాదగిరిగుట్టలో చేపట్టినటువంటి కార్యక్రమంలో మన మండల అధ్యక్షుల వారు మరి గడ్డ మీద రవీందరు మొత్తం దిగజారిపోయిన మాటలు మాట్లాడిండు ఐలయ్య మీద. ఇది వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నాము. మరి ఈ విధంగా మాట్లాడుకుంటా పోతే మాకు కూడా సమాధానం చెప్పడానికి వస్తుంది. సమాజానికి ఏ మెసేజ్ ఇస్తుండు కర్రెంకటన్న? ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ మహిళల తరఫున ఇవాళ మేము మాట్లాడుతున్నాము. ఇవాళ ఏం తప్పు చేసిరని చెప్పేసి ఇవాళ ఐలన్నని మీరు అంత ఆ రకంగా మాటలు మాట్లాడిరు. మీరు ఏం మెసేజ్ ఇస్తుర్రు? మీకు మాట్లాడే సంస్కారమే లేదా? ఎప్పుడైతే మీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో 2014 నుంచి కూడా మీ అధిష్టానం నుంచి మొదలుకొని చిన్న కార్యకర్త వరకు కూడా దిగజారిపోయిన సంస్కృతిని ఇవాళ తెలంగాణలో మీరు సృష్టించిండ్రు. కాబట్టి ఖబర్దార్ కర్రెంకటన్న, ఇంకొకసారి మీరు రాజకీయం గురించి మాట్లాడండి, అభివృద్ధి గురించి మాట్లాడండి, సంక్షేమం గురించి మాట్లాడండి. మీరెంత అభివృద్ధి చేసిర్రు, మేమెంత అభివృద్ధి, దాని మీద డిబేట్ పెట్టండి. అంతేగాని వ్యక్తిగత దూషణలకు పోయి ఇవాళ ఐలైన్ అనే సంస్కారం మీదేనా? ఐలైన్ అనేంత స్థాయా ఏం చేసిండని చెప్పి గత 5-6 ఏళ్ల నుంచి కూడా ఎన్నో ఆరోపణలు చేస్తుర్రు, ఒక్కటి కూడా నిరూపించలేకపోయారు. ఒక నాలుక ఉందని చెప్పి మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడనీకే. ఇవాళ చెప్తున్నాం, ఇంకొకసారి మాట్లాడితే ఆ తెగ్గొస్తాం నాలుకను. మాట్లాడేటప్పుడు ఇంకొకసారి ఆలోచించి మాట్లాడండి. మీ లెక్క భూములు కబ్జాలు చేయలేదు, మీ లెక్క కమిషన్లు తీసుకోలేదు, మీ లెక్క లేని వాళ్ళని అన్యాయం చేయలేదు, బెదిరింపులకు పాల్పడలేదు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టలేదు. పెద్ద అధికారం ఉన్నప్పుడు మీరు ఎంతమంది భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టిరో మీ అంతరాత్మకు తెలుసు. ఇవాళ ఐలాన్ అట్లా చేస్తలేడు. మా అధిష్టానము, ఇవాళ మా నాయకత్వం కానీ, ఇవాళ మా అధినేత కానీ ఒకటే చెప్తున్నాడు, రాజకీయాలు కేవలం ఎలక్షన్ల వరకే, తర్వాత అందరూ సమానమే అన్న దృష్టిలో అందరికీ కూడా సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అందరికీ అందాలని చెప్పి మా అధినాయకుడు మాకు గైడెన్స్ ఇస్తున్నాడు. మీలాగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడి రోడ్ల మీదకి వచ్చి ఎవరిని పడితే వాళ్ళని అనుండి మేము మెచ్చుకుంటాము. మీ మీ పెద్దల యొక్క మెప్పు పొందాలంటే ఇంకా వేరే రకంగా చేసుకోండి. అంతేగాని నోటికి వచ్చినట్టు మాట్లాడితే మేము పెద్ద లీడర్లం అయిపోతామంటే ఎవరు లీడర్లు కాదు. ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో. ఏమన్నారని చెప్పి నిన్న రోడ్డు మీదకి వచ్చి ఆ రకంగా మాటలు మాట్లాడిరు. మాకు అనలేకనా? అప్పుడు మీకు మాకు సంస్కారం ఉండదు. మాకు సంస్కారం ఉంది కాబట్టి సంస్కార రకంగా మాట్లాడుతున్నాము. ఫస్ట్ నువ్వు సంస్కారం నేర్చుకో. మొన్న కూడా భువనగిరిలో పార్టీ కార్యాలయంలో జరిగిన దాడిలో పోలీస్ స్టేషన్ ముంగట నిలబడి కార్యకర్తలను ఒక మాట అంటావు, ఎల్లు మీదకెళ్ళి దిగవు నువ్వు. అదేనా నీ సంస్కారము? నువ్వు రాజకీయం చేస్తున్నావా లేకపోతే ఇంకేమైనా చేస్తున్నావా? రాజకీయం చేస్తే ఎట్లా మాట్లాడాలో ముందు పోయి నేర్చుకో. ఇంకొకసారి అంటే మాత్రం మహిళలమే సమాధానం చెప్తాము. ఊళ్ళల్లో తిరగని ఏమంటున్నాం కదా, మీరు రండి మేము వస్తాం. ఎవరో సమాధానం చెప్తారు ప్రజలే. ఖబర్దార్ కర్రెంకటన్న.